ఎన్నికల ముందేమో చంద్రబాబు నాయుడు గారు ఏమిచ్చారు హామీ? ఆడబిడ్డకు పదిహే ప- నిండిన పద్దెనిమిది సంవత్సరాల నుండి నిండిన ప్రతి ఆడబిడ్డకు నెలకు పదిహేను వందల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తాము. అంతటితో ఆగడంట, ఆయన సంపద సృష్టిస్తా, నా దగ్గర ఒక మంత్రదండం ఉంది, ఆ మంత్రదండం ద్వారా లక్షా యాభై వేల రూపాయల వరకు కూడా తీసుకెళ్తాడట. పదిహేను వేల నుంచి లక్ష యాభై వేల వరకు మహిళ ఇస్తాడంట ఒక మహిళకి. ఈ రోజేమో వాళ్ళ నాయకుడు వచ్చి అన్ని చేసేసామంట, ఇది చేయాలంటే ఆంధ్ర నమ్మాలంట. ఏం చేసావా నువ్వు? నూట నలభై మూడు హామీలు కాసేపు పక్కన పెడితే ప్రధానమైనటువంటి సూపర్ సిక్స్ హామీలు తీసుకుందాం. ఏమయ్యా, ముఖ్యమైనటువంటిది రైతాంగానికి అవసరమైనటువంటిది రైతు భరోసా ఉంది కదా, దాని పేరు మార్చి ఏదో అన్నావు కదా, అన్నదాత సుఖీబాబాకి ఇరవై వేల రూపాయల చొప్పున రైతుకి ఇస్తాను ప్రతి రైతుకని. ఒక్క సంవత్సరం వెళ్ళిపోయింది, రెండో సంవత్సరం కూడా స్టార్ట్ అయింది. ఈ యొక్క రైతాంగం గురించి ఏమైంది ఆ హామీ? అన్నదాత సుఖీబాబాకి ఎంతమందికి ఇచ్చావు నీ మేనిఫెస్టోలో? కానీ అదేవిధంగా మొన్న కూడా ప్లీనరీలో మాట్లాడుతూ ఇదిగో అయిపోతుంది ఇరవై తేదీ, ముప్పై తేదీ, ఒకటో తేదీ, రెండో తేదీ, మూడో తేదీ అని పీలర్స్ మిల్స్ పీలర్స్ వదులుతున్నారే, అది హామీ అమలు చేశారా?